ఇక వరంగల్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని C P M party greater Warangal municipal corporation కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించింది. డ్రైనేజీ సమస్యలు, ముంపు ప్రాంతాల్లో నీటి నిల్వ, పారిశుద్ధ్య లోపం, వీధి లైట్లు, రోడ్లు, శ్మశాన వాటికల్లో సౌకర్యాల కొరత వంటి సమస్యలతో నగర ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని సిపిఎం నేతలు మండిపడ్డారు. గత ప్రభుత్వం మాదిరిగానే ఈ ప్రభుత్వం కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని వారు ఆరోపించారు. ప్రజావాణిలో ఎన్ని వినతులు సమర్పించినా సమస్యలపైన ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని, తక్షణమే అన్ని సమస్యలు పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. ధర్నా అనంతరం ఇన్ఛార్జ్ కమిషనర్కు వినతి పత్రం సమర్పించారు.
వరంగల్ నగరంలో ఉన్నటువంటి స్థానిక సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈరోజు గ్రీవెన్స్ ముందు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా తెలంగాణ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు మేము అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కడతాం, వరంగల్ నగరంలో ముప్పు ప్రాంతం లేకుండా చేస్తామని చెప్పారు. వాళ్ళు చేయలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు రెండేళ్ళు అవుతుంది. వీళ్ళు కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య మీద ఇప్పటివరకు ఏం పట్టి చేయట్లేదు. కాబట్టి వెంటనే నాలుగు వేల నూట డెబ్బై ఐదు కోట్లు కేటాయించారు. వాటిని పనులు ప్రారంభించాలని చెప్పి మేము సిపిఎం డిమాండ్ చేస్తున్నాం. రెండో అంశం ఏంటంటే వరంగల్ నగరంలో ట్రాఫిక్ సమస్య బాగా పెరిగిపోతుంది. Neo metro rail project two thousand నైన్టీన్లో మూడు పదమూడు వందల నలభై కోట్ల రూపాయలతో ఎస్టిమేషన్ చేశారు. కానీ శాంక్షన్ ఇవ్వలేదు. అంటే వరంగల్ నగరంలో చాలా ఇబ్బందులు, ప్రజలు ఇబ్బందులు, ట్రాఫిక్ సమస్య గురవుతున్నా కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ముఖ్యంగా మూడో అంశం ఏంటంటే స్థానిక సమస్యలు. ఈరోజు మంచినీళ్లు లేవు ప్రజలకు. మిషన్ భగీరథ నీళ్లు రావణపేట మేయర్ డివిజన్లో, మేయర్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఇరవై తొమ్మిదో డివిజన్లో మంచినీళ్లు తాగే పరిస్థితులు ప్రజలు లేరు. ముఖ్యంగా లీకేజీలు అవుతున్నాయి. లీకేజీలు అరికట్టడంలో పాలకవర్గం విఫలమవుతుంది. ఎందుకంటే డ్రైనేజీ వాటరు, నల్ల వాటర్ కలిపి ఈరోజు ప్రజలకు సప్లై అవుతున్నాయి. ఇంతకన్నా దారుణం ఇంకోటి ఏం లేదు. కాబట్టి వెంటనే ఈ సమస్య పరిష్కరించాలని చెప్పి రోడ్లు, డ్రైనేజీ, పారిశుద్ధ్యం, వీధి లైట్లు, కుక్కలు, కోతులు, ఇట్లా అనేక రకాల సమస్యలు, సుమారు ఒక ఇరవై రకాల సమస్యలు మా అధ్యయనంలో తేలింది. ఈ సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము సిపిఎం డిమాండ్ చేస్తాం.